Hello everyone, welcome back to maintivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు నేనైతే మీకోసం మరికొత్త సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా సగ్గుబియ్యం సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే మనం సగ్గుబియ్యం తీసుకొని కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే నానతాయి అన్నమాట. అలా నానడం వల్ల మనకి వండుకునేటప్పుడు కొంచెం త్వరగా కుక్ అయిపోతాయి. సగ్గుబియ్యంని ఉడకబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్న తర్వాత ఒక పక్కన ఉడుకుతాయి. ఇంకో పక్కన మనం వేరే గిన్నె పెట్టుకొని దానిలో సేమియాలను కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా సేమియాలను వేయించుకోవాలి. చూసారా, ఆయిల్ అని చెప్పి కూరలో వేసే ఆయిల్ వేసే వేస్తారేమో జాగ్రత్త, నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు సేమియాలను అయితే మనము సేమియాలు త్వరగా అంటుకంటేస్తాయండి, కిందకి పైకి తిప్పుకోవాలి. సేమియాలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మన సగ్గుబియ్యం అయితే ఒక టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి. అప్పుడు మనం వేయించుకున్నటువంటి సేమియాలను ఆ సగ్గుబియ్యంలో వేసి వేసేయాలి. వేసేసి తిప్పాలి, లేదా గడ్డలు కట్టేస్తాయి సేమియాసు. సేమియాలు ఏమవుతాయి అంటే గడ్డలు కట్టేస్తాయి. మొత్తం కూడా కలుపుకోవాలి, గడ్డలు కట్టకుండా సేమియాలు కలుపుకోవాలన్నమాట. అప్పుడే ఈ గడ్డలు కట్టకుండా ఉంటాయి. లేకపోతే సేమియాలు ఏమవుతాయి అంటే ఒక దగ్గరికి వచ్చేసి గడ్డలాగా మారిపోతాయి. స్పీడ్ స్పీడ్గా తిప్పుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని అందులో బెల్లం వేసుకోవాలి. మనం బెల్లం వేసుకోవాలి కదండి పాయసంలోకి, ఆ బెల్లం కరగబెట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి మనం ఒక పక్కన బెల్లం కరగబెట్టుకోవాలి. అలాగే యాలకులు కూడా దంచి వేసుకోవాలి. యాలకులు వేయంగానే ఆ ఫ్లేవర్ స్మెల్ మాత్రం అద్దరిపోతుంది. యాలకులు వేసాకే పాయసానికి అసలైన స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టేసుకున్నాం కదండి, సేమియాలు ఒక టూ మినిట్స్లో కుక్ అయిపోతాయి. కరగబెట్టుకున్న బెల్లాన్ని బెల్లం మన పాయసంలో వేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే పాలు కాచి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. పాలు ఒక పొంగు వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకొని ఆ తర్వాత మన మనం బెల్లం కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పాయసం చల్లారాలండి, లేకపోతే ఇప్పుడు మనం కాచి పెట్టుకున్న పాలు ఏమవుతాయంటే మనం వేడివేడి పాలు కానీ బెల్లంలో పోసినట్లయితే పాలు విరిగిపోతాయండి. అప్పుడు బాగోదు కదా, టేస్ట్ బాగోదు. కాబట్టి మనం పాయసం కూడా కొద్దిగా చల్లారాలి. అలాగే పాలు కూడా చల్లారిన తర్వాత కలుపుకుంటే మన ఎమ్మి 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 సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన తెలుగువారికి పాయసం అంటే ఒక ఎమోషన్ కదండి. మన ఇంట్లో పుట్టినరోజులు జరిగినా పండగలు జరిగినా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సేమియా పాయసమే కదండి మనందరికీ. అవి కలుపుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకొని మన పాయసంలో అయితే కలిపేసుకుంటే టేస్ట్ అద్రిపోతుందండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye bye.
మన ఛానల్ చూస్తూనే ఉండండి. సరికొత్త వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.